ఇప్పుడు టైం వచ్చేసి పది పది, శనివారం ఈరోజు. ఖుషి కూడా అయితే ఆడుకుంటున్నాడు. రేపు సెలవు, ఖుషికి సెలవు రేపు కదా. ఉందా? హాయ్ చెప్పు.
హాయ్.
మానస వచ్చేసి ఏం చేస్తున్నా?
చిక్కుడుకాయ చేసి
రేపేంది, రేపు మధ్యాహ్నం కూర అది
అమ్మాయి పడదన్నా
కారం వేస్తా లేకపోతే
పడదండి.
గొడ్డిగారం మిక్సీ చేసి.
రేపు సాయంత్రం చికెన్ తెచ్చుకుందామా?
గుడ్డు చికెన్ చేప చేప తెచ్చుకుందాంలే బాబా.
చేప
చేప చేప తింటా.
చేప తింటావా? ఏ చేప?
నీళ్ళు నుండి కదా ఆ చేప తింటా.
నెల్లూరు చేపల పులుసు తింటావా?
నీళ్ళల్లో ఉండే చేప.
నీళ్ళలో ఉండే చేప తింటా?
ఆహా ఆహా ఉడకబెట్టి తింటా. ఉడికితే
ఉడకబెట్టి తింటా?
ఉడకబెట్టి కూడేసి తింటా.
కూర కూర.
చెప్పు.
హాయ్ అండి, మేమైతే వచ్చేసామండి.
ఏమొచ్చా, ఆడికి వచ్చావు?
ఎక్కడ వచ్చామండి?
హాయ్ ఖుషి అని మెసేజ్ చేస్తున్నారు. హాయ్ చెప్పు వాళ్ళకి.
హాయ్ అండి, ఇప్పుడైతే ఏం చేస్తున్నానంటే
నిద్రపోకుండా ఇసుకిస్తున్నావు మమ్మీని.
ఖుషిగా ఏం చేస్తున్నామ్మా?
చూడు ఎలా గొల్ల ఇంకా పెద్ద గిల్ల వచ్చింది.
గొల్లలు ఎందుకు వస్తున్నాయిరా? గుల్ల కాదు అదే, అందరికి ఉంటుంది అది. గుల్ల పడుతుందా? ఏడా
ఎక్కడ ఆహా ఆహా ఇదొకటి ఇదొకటి గొల్ల,
దోమలు కుట్టినాయి ఏంది? ఒరే ఇదే
ఏదొకటి ఏడొకటి గొల్ల, రెండు వస్తున్నాయి, రెండు గొల్లలు వచ్చింది.
సరే ఇది మమ్మీకి ఇచ్చొస్తా. ఇదిగో.
తెచ్చావా? తెచ్చాను కదా పిల్ల, అక్కడే ఉంచు. ఈ పిల్లకు బల్పాలను స్లేట్ కూడా తేవచ్చు.
నేను ఇంకా డబ్బులు కొట్టలేదు. ఫోన్ చేస్తా మెసేజ్, ఫోన్ ఎత్తట్లేదు, నా చేస్తే ఎత్తలా.
ఈ పిల్ల రాసుకుంటా అంటుంది, ఆ స్లేట్ ఏం పడట్లేదు, బల్పాలు ఏం అసలు లేవు.
ఇప్పుడు ఏమవుతుంది టిఫిన్?
పులిహోర.
పులిహోర కదా.
బెల్లం
ఏ
తాళం వేసేలే.
పడుతున్నా.
వద్దు, తాళం తీసా నేను.
అబ్బా, ఇంకా ఆ పిల్ల కంట్లో పడిందంటే రోజు మళ్ళీ లేనప్పుడల్లా వాడిద్ది.
ఇప్పుడు కాదమ్మా, టిఫిన్ తిన్నావు, తిందు ఉండు.
బెల్లము వద్దుమా, బెల్లం కావాలి.
ఖుషి,
బెల్లమా, బెల్లము, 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 బెల్లము.
ఏ
పసుపు తక్కువ వేసినట్టున్నావుగా, చాలు ఇట్ట. మరి ఎక్కువైతే ఎక్కువ అవుతుంది. కొంతమంది చెప్తే మరీ పచ్చగా ఉంటుంది. అంటే కొంచెం అంటే కలర్ ఉంటే అటు తింటారు, కలర్ ఇష్టం,
కావాలని వేసుకుంటారు కొంతమంది.
కలర్ కోసం కదా. అది మొత్తం కలిపినాక ఇట్ట చూ.
Daddy, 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 daddy,
నువ్వు వెళ్ళి చూడుకో, నేను చూడను, దిగు.
ఏంది ఖుషి, ఇది నాకు నంచుకోవడానికి
అది కూర వండిపోతున్నా ఇప్పుడు.
ఏమైంది కొంచెం. ఏంది ఖుషి?
ఈ ఒక్కకాయ సరిపోయింది.
నిమ్మకాయ రసం చేయి సాయంత్రం.
పులిహోర
ఏం చూపిస్తున్నా? పులికాడ ఉందంట, పులికాడ
కాలిద్ది ఖుషి. ఇంకా లేదు.
చిక్కుడుకాయలు అది గోరు చిక్కుళ్ళు
పులి ఊరు చెప్పు ఎత్తుకో.
వెతుకుంటున్నావు
నన్ను చాలా వస్తున్నా, దామలు కొడుతున్నాయి.
ఇప్పుడు?
ఎత్తుకో ఎప్పుడు
ఇప్పుడు కొడుతున్నాయా?
నిన్న పాడింది నా పిల్ల.
ఏం పాడు పాడా?
అల్లవారింటికి చల్లకపోతే అన్న పాట ఏది? చిట్టి చిట్టి మిరియాలు.
పదకొండు అయింది.
మిరియాలు చెట్టు కింద పో అల్ల బల్ల లేకపోతే వాడి కుక్క బొమ్మందది.
ఆ?
ఇంకా
అయిపోయింది ఇది.
అయిపోయింది.
నేను స్నానం చేసి వస్తాను ఇంకా చర్చికి.
ఎక్కడికి? సరేగా నువ్వు
నేను రాను.
రా రా
వస్తా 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 వస్తా. తెలిసి ఇంకా తెలిసి సూపర్గా ఉంటా.
కుచ్చి కాదు కుచ్చి ఖుషి కాదు కుచ్చి కాదు కుచ్చి.
నీ బైబిల్ ఏది? నీ బైబిల్ ఏదిరా?
అసలు అవన్నీ ఆగం చేసింది ఇప్పుడు ఆమెకి ఎందుకంట.
ఎస్
ఉందా?
ఎస్
ఏయ్
అవి కదిలే మాకు.
అది తెచ్చుకోవచ్చుగా, అది చినిగింది అయితే.
ఎలా పెట్టు, చినిగిందిలో ఎలా పెట్టు.
ఆ బుక్ తెచ్చుకో,
వాడు తిరిగింది.
ఇది తెచ్చుకో.
ఇది చిన్నదిగా
చిన్నదైతే ఏమైంది?
చిన్నదా? మేము రెండు పట్టుకుంటా బుక్కు
దీంట్లో ఉందయ్యా టెస్టర్.
ఏంటిది
టెస్టర్
దాంట్లో ఉందా?
టెస్టెడ్ ఇప్పుడు వేసుకుంటా. ఎందుకంటే చెప్పు
బయట లేవా? నా చెప్పులు తీయలేదా పిల్లి?
తీసే
మామ ఎప్పుడు వెళ్దాం పో.
నువ్వు చాలా తీసు రాకపోతే గుండె పలికి గుండె పలికిరా
దేనికి
జీడిపో.
మళ్ళీ అదే తీసుకుందా బుక్? ఓ పదకొండు ఐదు అయిందిగా. ఫాదర్ వస్తానంట.
ఎలా తెలిసింది? ఈ పిల్ల వాటలు ఎందుకు మళ్ళీ?
మరి ఆర్నియా ఏడ పెడదాం?
ఒకటి తర్వాత ఒకటి పోయి అవతలకే అన్నం వేస్తారా?
ఉప్పు సరిపోవాలా కొంచెమే? ఇదేనా ఉంది కూర? సరిపోలేదంట కొంచెం.
ఎప్పుడు తిన్నా?
మామ వేసుకుంది.
అసలు లేదా అయింది.
చాలులే, అదేసి తిప్పో సార్. ఏ ఎక్కువ మాకు హలో. నేనైతే చర్చికి వెళ్దాం అనుకున్నాను కానీ వెళ్ళి అయిపోయే మూమెంట్లో వెళ్ళాను. మానస వాళ్ళు అప్పటికే తిరిగి వస్తున్నారు. మేము పెద్దమ్మ ఇంటికాడ చర్చి, అందుకని అక్కడే కూర్చున్నా.
అవునా? ఇప్పుడు చర్చి రాలేదా ఇది ఈరోజు?
ఆడున్నా పెద్దమ్మ ఇంటికాడ అయిపోయే మూమెంట్లో ఇప్పుడు లాస్ట్ చదువుతున్నారు కదా, ఇంకెందుకులే మళ్ళీ వెళ్ళాం బాగా అంటే రాలే నేను. బయట ఎండేస్తుంది, రేపు వానకు రెడీగా ఉంది వాతావరణం.
మా ఇంటికి వెళ్తాం, మా ఇంటికి వెళ్తాం.
ఏ
ఊర్లో మా నాన్న దగ్గర.
వేసుకురా, ఎండ చూడండి ఎట్లా ఉందా. మొన్న ఒక్కరోజు పేల్చింది ఖుషి, మళ్ళీ తర్వాత రోజు వానలు పడినాయని ఇంక పేలవలా, ఇంక ఎట్టాగే ఉంచాను. కొన్ని పేల్చింది, కొన్ని పేలవలేదు. ఈరోజు ఎండ వస్తుందిగా. నిన్న నిన్న ఎట్టాగే పెట్టాను, వాన పడింది, వెంటనే తీసేసిన, తడిసిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు ఆరబెడుతున్నా. వేసుకోవచ్చా? ఏంది ఆ సౌండ్?
పప్పాకాయ.